శివరాత్రి కంప్లీట్ చేయాలి. నీకు శివరాత్రి వచ్చే నెల ఇరవై ఐదున ఇరవై ఆరున కరెక్ట్గా నెల ఉంది.
అసలు ఇక్కడ షూటింగ్లు అన్నీ కూడా బాగా తీసుకుంటారేమో.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
శివుడిది
ఇక్కడ కాదు అసలు మామూలుగా అయితే ఎక్కడ అది ఎక్కడ?
ఇక్కడ కాదు అది, అది అటు అనుకుంటా, నార్త్ సైడ్ అది.
ఏమే ఎట్లా ఎట్లా ఉందో చూసి చెప్పండి.
ద్వారపూడి.
ఎంట్రన్స్ అక్కడ.
ఇంకో కృష్ణార్జునులు కనపడతారు చూడు ఎంట్రన్స్ లో.
అబ్బో అసలు భలే
చాలా
ఓకేనా?
ఉందిగా. ఆహా చూడాలి, రేపు మా అమ్మళ్ళకి కూడా చూపిస్తా.
అదిగో కృష్ణార్జునులు. ఇంకా ముందు వాణి చిన్న
ఎక్కడ పెట్టాలో చూసుకొని.
కనబడుతుంది అదిగవే.
గుడి ఎన్నింటికి ఓపెన్ చేస్తారా బాలమ్మ?
నాలుగు నాలుగు.
అయిపోయిందిలే, కరెక్ట్ అయ్యానికి వచ్చా.
నేను అందుకే అన్నా ఇటు చూసుకొని రిటర్న్ లో అటు వెళ్తే అక్కడ
ఓకేనా? సాటిస్ఫాక్షన్ చెందారా?
భలే ఉంది. అట్ట చూసుకొని చూసుకుంటే బాగుంటది. పదండి. ఏమైందమ్మా? చెప్పు నువ్వు ద్వారపూడి చెప్పు.
నువ్వు నువ్వు ద్వారపూడి దశ ఉమా స్వామి ద్వారపూడి వారి
లోపల ఇంకా ఉన్నాయంట, రండి వెళ్దాం. రాడంట తేజ.
మూడు సార్లు వచ్చాడంట, వస్తే వస్తాడంటలే. పదండి.
ఆ గ్లాస్ అయినా చక్కెర
అది కదే
వేస్తా
గ్లాసులు అమ్మో నిజంగా గ్లాస్ గ్లాస్.
కదా, అర్థమైందిలే. ప
ఇక్కడ
ఎవరినన్నా తీయమందామా? బాలమ్మ నంది. ఇంకా పనులు జరుగుతున్నాయి. ద్వారపూడి శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయము.
వంద
పద.
అడుగులు ఎడల్పు నిర్మాణంలో ఉన్నది. ఈ దేవాలయం తొందరగా పూర్తి చేయడానికి మీ ఆశీస్సులు అందించండి.
అబ్బో భలే, అసలు నటరాజు ఎంత ఇదిగా ఉంది. వినాయకుడు కూడా. ఆహా నలుగురు దిగుదాం, అక్కడ వస్తున్నా, చేస్తా వీడియో చేస్తా పద.
జాగ్రత్త అమ్మా.
అమ్మో, ఎంత బాగుంది.
ఫోటోలన్నీ పెట్టవే.
ఆ నందులే చూడు.
అసలు ఎంత బాగుంది, కలర్ వేస్తున్నారు. ఇంకా పని జరుగుతుంది.
శివరాత్రి ఉందిగా, శివరాత్రి కంప్లీట్ చేయాలి. నీకు శివరాత్రి వచ్చే నెల ఇరవై ఐదున ఇరవై ఆరున కరెక్ట్గా నెల ఉంది.
అసలు ఇక్కడ షూటింగ్లు అన్నీ కూడా బాగా తీసుకుంటారేమో. ఇంటికి దండం పెడతాను. అసలు మనం ఎందుకు
రావట్లేదు.
కిందకంటే ఇదేనా దారి, ఇంకేదన్నా ఉందా?
ఆహా, శివుడి కింద ఇంక ఓపెన్ అవ్వలేదా? ఏమే
ఇది పెడతారు దీంట్లో. ఇది
తీసే తీసే తీసారమ్మా, బాగుంది. అసలు చూడు ఓపెన్ అవ్వకుండా చూసాం, అదృష్టం కదా.
శివరాత్రికి ఓపెనింగ్.
అదే అదే
భలే ఉందా?
బాగుంది.
ఆయన బాగానే చెప్పాడు
కానీ అయినా కూడా జనాలను ఎలవ్ చేస్తున్నారు, పని చేస్తున్నా చూడు, అది గ్రేట్ కదా. పని చేస్తున్న జనాలను ఎలవ్ చేస్తున్నారు.
అందరికీ చెప్పలే, మనకే చెప్పాడు
అవునా, చూడు మన అదృష్టం బాగుందాం అయితే.
కదా. అందరికీ చెప్పలేదు కదా
అదే అదృష్టం. ఇవాళ ముహూర్తం వేళ విశేషం, బయలుదేరిన విశేషం
అదే లేట్ అయ్యే లేట్ అయ్యే లేట్
ఆ అన్ని గుళ్ళో కూడా అద్దె గోత్ర నామాలు కూడా చదువుతున్నారు.
అయ్యాము కానీ. అవును,
చెప్తాం నన్ను తిట్టకండి.
నమూనా ఇది ఇలాగ ఉండాలని నమూనా ఇది ఇలాగ ఇది ఉండాలి అని తీసుకో
కాదు, ఇక్కడ కిందకి వెళ్ళాలంటే మళ్ళీ కింద ఉందా
ఫోటో మీరు దిగండి, చూస్తూ తెస్తా నేనన్నా.
ఫోటోది.
మరి ఎందుకు అంటే తండ్రికి అటు వినాయకుడు, ఇటు ఇటు కుమారస్వామి, చూసావా?
జాగ్రత్త.
అసలు ఏనుగులో నుంచి భలే ఉంది కదా ఇది. ఏమే బాలమ్మా, ఏనుగులో నుంచి ఆట ఆడుకోవటం భలే ఉంది.
జాగ్రత్త వల్ల
జాగ్రత్త అంటే వీడియో
నేను ఉంచుండే, నేను చేస్తాను.
అవునా?
మేము ఇప్పుడు గుళ్ళోకి ఎక్కడికి వెళ్ళాలి మనం?
ఇగో అవన్నీ గుళ్ళే, ఇలా కిందకెళ్ళి వెళ్ళటమే.
ఆహా ఓకే,
చూస్తా ఉన్నాం కానీ తర్వాత వెళ్తా ఉంటాము రండి.
సరే సరే.
ఒకటి జరుగుతూ ఉంటుందా, ఒకటి ఇదవుతా. ఏ వెనక చూసినాడమ్మా.
ఇవాళ ఎవరు అదృష్టమో కానీ అన్నీ బాగా ఇది. ఉమా అదృష్టమో మరి కిట్టమ్మ. ఏవమ్మా నీ అదృష్టమో కిట్టమ్మ అదృష్టమో ఇవాళ బాగా అయినాయి. అంటే మీరే ఎక్కువ పూజలోళ్ళు కాదే, పూజలు ఎక్కువ మీరేగా.
వచ్చిన వాళ్ళందరికీ రా. అయితే మాత్రం పూజ చేయాలి ఏంటి మనసులో ఉన్న
బాలమ్మా ఇందులో నుంచి ఎక్కి అవతల దిగుతావా? ఏమే మీ ఇద్దరు ఇందులో ఎక్కి జారండి.
అంతా ఇసుక డస్ట్ అంతా మళ్ళీ తుమ్ములు మళ్ళా ఎండక
అబ్బా అసలు ఇది మాత్రం హైలైట్.
కదా.
ఇది ఇది మాత్రం అన్ని జారుడు బాండ్లు ఉంటాయి కానీ.
అలా లక్ష్మి అంట.
చిన్నమా
దారిపూడిలో ఉన్నా.
ఓ శివలింగమేమో. అబ్బా అబ్బో పూర్తయినాక ఒకసారి మీకు అది అంటే మనం అనుకోకూడదు, దేవుడు ఇక మళ్ళా దర్శనం ఇస్తే.
రావాలి. అవును, యమధర్మరాజు దేవాలయం కూడా ఇటానంద. జ్ఞాన సరస్వతి
అన్నదా అన్నదానశాల, జ్ఞాన సరస్వతి దేవాలయం, యమధర్మరాజు దేవాలయం, శ్రీ జ్యోతిర్లింగాలు దేవాలయం.
శ్రీ జ్యోతిర్లింగాల దేవాలయం
మరి ఫస్ట్ ఎటు వెళ్ళొద్దాం?
ఇటంటే దుర్గమ్మ తల్లి.
ఇదిగోండి, ఏ దేవాలయానికి ఆ దేవాలయ దాయారులు. జ్ఞాన సరస్వతి.
గుడికి వెళ్ళాము. ఇటు వస్తా ఇంకా అది వెంకటేశ్వర స్వామి గుడి, తాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి, ఇటు ద్వారపూడి.
ఇంకా ఓపెన్ చేయలేదా వాళ్ళ దర్శనం చేసుకుని వెళ్ళిపోవటం.
సరే సరే, వచ్చేస్తా వచ్చేస్తా విజయవాడ వరకు చాలు.
ఇక్కడ అయ్యప్ప స్వామి వారు. ద్వారపూడి వస్తే అన్ని దేవుళ్ళ టెంపుల్ చూడొచ్చు. ఇక ఎక్కుతావా బాలమ్మా, ఎక్కలేవా? ఏంటిదమ్మా? అబ్బో, ఆంజనేయ స్వామి ఉన్నాడుగా, ఫేవరెట్ నా ఫేవరెట్
ఏంటిది?
ఆంజనేయ స్వామి, సాయిబాబా. ఒక క్విక్ లుక్.
స్వామి శరణం. కేరళ పూజారి గారి రూము పైన ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ నిండి ఉన్నది. ఆ సెక్షన్ వాళ్ళు కట్టవలసిందిగా కోరుచున్నాం. స్వామి శరణం, స్వామి శరణయ్యప్ప.
ఆంజనేయ స్వామి బాబా ఇంకా ఆంజనేయ స్వామి నేను తినేటప్పుడు చేస్తాను బాగా
అయితే తీసా తీసా.
చేస్తామా? ఇది చూడు, ఇది అయ్యప్ప స్వామిది, ఇదే తలకాయ నొప్పి వచ్చినట్టు రాజు ఇచ్చేసినట్టు.
ఏంటిది? బాలమ్మ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
అటు దిగితే బాగుంటుంది.
ఎటు?
ఇటు
ఇటు అంటే దిగాలి, అటు ఎక్కొచ్చాంగా.
అటు చూసేసాం కదా. వినాయకుడిని ఇటు దిగుదాం, చూడలేదా?
ఇంకా అటు కూడా వెళ్ళాలా? గబగబాని తిరిగి వెళ్ళిపోదాం రండి మరి. మరి ఎందుక లేటు వరకు? ఇటా అటా బాలమ్మ? అసలు ఇరుముడి స్వాములకు మార్గం అసలు మామూలు మామూలుగా అసలు ఇవన్నీ ఇటు పెడతాకే అంత టైం పట్టుద్ది. అసలు ఇంత పెద్ద పెద్ద చిన్న విగ్రహం పెడతాం ఈజీయే కదా. అయ్యప్ప స్వాములు మూడు ఇరుముళ్ళు అయితే ఇక్కడికే వస్తారంట. అదే అబ్బాయి చెప్తున్నాడు. అబ్బో వినాయకుడు ఇదిగోండి ఇక్కడ.
దిగి బాగా దగ్గరికి వెళ్ళి ఎదురుకుంటగా పెట్టు సైడ్ నుంచి.
ఇప్పుడు ఇక్కడేమో దేవుడు.
కనదుర్గం తల్లి ఉంది, వెళ్దాం.
అమ్మో వెళ్దాం పదండి.
ఇగో ఇది వినాయకుడిని నిలువుగా ఇక్కడ నుంచి ఒక ఫోటో తెస్తాను. ఇక్కడ ఏం అవదు.
ఇటు వెళ్ళాలంట ఆంజనేయ స్వామి.
అబ్బా,
నొక్కు ఫోటో నొక్కు.
అసలు పాదములు నా తండ్రి నీ పాదం. ఇంకా
అయ్యాలా బయట క్లారిటీ వచ్చింది.
అయినా బాగా నచ్చింది ఇది సాయిబాబా.
ఈ కాయలు ఇక్కడ పడి ఇక్కడ మొలుస్తాను.
సాయిబాబా గుడి.
చెట్టుని చేయకుండా
నందీశ్వర.
అరటి గెలలు చూడవే, అరటి గెలలు. ఇది ఒక రకం. నందేశ్వరుని ఎదురుగుండకి వెళ్ళినది.
పెద్ద అమ్మా ఇటు దిగాలంట.
పద దండం పెట్టుకో.
మాల కట్టే విధానం అన్నమాట. ఇట్ట భలే పిలుస్తున్నారే కదా.
పూల తోట నిర్మాణం.
ఏమో అబ్బో శేషపాన్పు, శేషపాన్పు అంటారు కదా, ఏంటి శేషపాన్పు పొడు అన్నట్టు పడుకున్నా అమ్మవారా?
కాదు కాదు, అమ్మవారు కదా, అమ్మవారు శేషుడే కానీ అమ్మవారు కదా.
లక్ష్మణ్
అదేది శేష అంటే శేషే అమ్మవారు
బయటికి వెళ్ళి చూద్దాం. అదే భలే అన్నీ ఏనుగు తలలో
ఎక్కడికైనా వెళ్తామమ్మా?
అసలు. అబ్బో చూడవే బాబు,
ఇది అక్కడ పెడతారు.
శివలింగంలో నుంచి శివలింగంలో నుంచి అసలు ఎంత బాగుంది,
అటు ద్వారం
భలే ఉంది.
ఏనుగు ఒకటి.
శివలింగంలోంచి దూరం. ఇదేనా లాస్టికా బలమా?
ఇది పైకి వెళ్దాం.
అబ్బో ఆంజనేయుడే రండి. ఇదిగో బా
ఎక్కడికి వెళ్దాం?
ఇంకేంటి పైకండి.
ఆ?
చూసాను కదా.
ఓ మాకు అయిపోయింది ఇక సర్వీస్. ఒక్క గుడి చూసుకుంటే సరిపో. ఆ పై వెనకాలేంటిది? ఆ గుడి
మనము ఇందాక టికెట్ అంటే వెళ్ళలేదు చూడు, అది అదేనా ఇదా?
ఆ గుడేనంటవా?
ఇదా అది వెళ్ళొచ్చామే ఇందాక లోపలికి వెళ్ళి అమ్మవారిని చూసి వెళ్ళరా.
శ్రీవారి దర్శనం వెళ్ళాలంట.
అది
వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోతే
దా బాలమ్మ.
పవర్ బ్యాంక్ ఉందా అంటే
వై
దిగండి.
రండి అయితే తీస్తా.
వద్దులే, రాము.
ఈ కాంతికి బాగా వచ్చింది అసలు తెలుసా?
నువ్వు దిగవే మరి, అన్నీ మేము దిగు.
సూపర్. మీ ఫోటోగ్రాఫర్ నేనే.
సెల్ఫీ దిగుదాం.
అసలు ఏం ఒక్కడి కూడా పంపించను. ఇంకా నైట్ అయిపోయింది. Bye bye Dwarapudi.